ఓం నిరక్షరోపి సర్వం యో జానాతి గురుసేవయా నమోస్త్వద్భుత పాదాయ పశ్చిమోత్తర దక్షిణే. ఈరోజు మాఘ పూర్ణిమ, అద్భుతానంద స్వామీజీ పుట్టినరోజు. ఆయన పేరుకి తగ్గట్లే ఆయన జీవితంలోని ఆయన జీవిత విశేషాలన్నీ కూడా అద్భుతాలే. శ్రీరామకృష్ణుల అద్భుత సృష్టి అద్భుతానంద అన్నారు స్వామి వివేకానంద. అందుకే ఆయనకి ఆ పేరు కూడా పెట్టారు. ఆయన తలుచుకోగానే మనకు అనిపిస్తుంది అక్షర జ్ఞానం లేని బ్రహ్మజ్ఞాని అద్భుతానంద మహారాజ్. అదే ఒక గొప్ప అద్భుతం. మన శాస్త్రాలు జ్ఞానాన్ని రెండు రకాలుగా విభజిస్తాయి, పరావిద్య, అపరావిద్య. అపరావిద్య అంటే వేదాలు, వ్యాకరణం, ఛందస్సు, జ్యోతిష్యం, మిగతా మన శాస్త్రాలు, మన యూనివర్సిటీ కాలేజీ చదువులు అన్నీ కూడా అపరావిద్యలోకి వస్తాయి. పరావిద్య అంటే యయా తదక్షరం అధిగమ్యతే, బ్రహ్మజ్ఞానాన్ని పొందే విద్య, భగవంతుని చేర్చే విద్య పరావిద్య. సాధారణంగా అందరూ పరావిద్యను అభ్యసించిన తర్వాత, అపరావిద్యను అభ్యసించిన తర్వాత పరావిద్యని ఆచరణ పరావిద్యను పొందడానికి ప్రయత్నిస్తారు. అపరావిద్య పొందకుండా పరావిద్య పొందడం సాధ్యం కాదు అని మనందరి అపోహ. ఈ అద్భుతానంద స్వామి లాంటి మహాత్ములు అది నిజం కాదు అని చెప్పి రుజువు చేస్తారు. తురియానంద స్వామీజీ ఒక చక్కటి మాట అనేవారంట అద్భుతానంద స్వామి గురించి. మాలో చాలా మంది భగవంతుని చేరేందుకు దోవలో తత్వజ్ఞానం అనే బురద నీటిలో నడవాల్సి వచ్చింది, కానీ అద్భుతానంద స్వామి హనుమంతుడిలా ఒక్క దూకులో దాన్ని దాటేశారు అని చెప్పి చెప్తారనమాట. శ్రీరామకృష్ణులన్న ఒకటి రెండు సంవత్సరాలు పాఠశాలకు వెళ్ళారు. అద్భుతానంద లాటు అయితే లేదా రక్తురాం పాఠశాల గడపే తొక్కలేదు. చిన్నప్పుడు పల్లెటూరులో పశువుల్ని కాచుకుంటూ హాయిగా ఆయన జీవనం గడిచింది. శ్రీరామకృష్ణులు ఆయనకి అట్లీస్ట్ అక్షర జ్ఞానం నేర్పాలని చెప్పి ప్రయత్నించారు ఒకసారి, మనందరికీ తెలుసు. ఆ నుంచి అహ వరకు అయింది. ఎప్పుడైతే కా వచ్చిందో, కా మనం కాకా కికి గుణింతాలు కూడా కాదు, ఉత్తిని కాకా నేర్పించబోతున్నారు. ఆయన బెంగాలీలో మనం కా అంటాం కదా, బెంగాలీలో క అనాలంటే షార్ట్గా క అనమంటే లాటు కా అనేవాడు. అందుకని దీన్నే కా అంటే కా అనేమంటావు ఏమంటావు కా కాదు క అను అనగానే ఇతను మళ్ళీ కా అనేవాడట. అప్పుడు ఇద్దరు నవ్వడంతో వారి చదువు ఆగిపోయింది. అదే ఇంకా ఆయన చివరి ప్రయత్నం కూడా. ఈ విధంగా అక్షరమాల సైతం నేర్వలేకపోయాడు. కానీ శ్రీరామకృష్ణులు ఆయన్ని బ్రహ్మజ్ఞానిగా తీర్చిదిద్దారు.
అయితే ఈయనకున్న ఆయన ఏ విధంగా గొప్ప యోగిగా మారగలిగారంటే ఆయనకున్న ఆస్తులు సరళత, సాధన, శరణాగతి. సరళత అన్న గొప్ప గుణమే ఆయన శ్రీరామకృష్ణుల వద్దకు మొట్టమొదటిసారి తీసుకువచ్చింది కూడా. ఆయన బీహార్లో చాప్రా జిల్లాలో పుట్టారు. అయితే తల్లిదండ్రులు చిన్నతనంలోనే మరణించడంతో మామ దగ్గర పెరిగారు. మామ ఎంతో గారాబంగా పెంచాడు. తర్వాత ఆయన కలకత్తా రావాల్సి వచ్చినప్పుడు లాటు కూడా వచ్చాడు. రామచంద్ర దత్త ఇంట్లో పనిచేసేవాడు. శ్రీ రామచంద్ర దత్త శ్రీరామకృష్ణుల భక్తుడు కనుక ఆయన చెప్పే సందేశాలని తన ఇంట్లో అందరికీ చెప్తుండేవాడు, వచ్చిన వారందరికీ స్నేహితులకి చెప్తుండేవాడు. మొట్టమొదటిసారిగా లాటు విన్న శ్రీరామకృష్ణుల సందేశం, ఎక్కడ ఎలా ఉన్నా, మనం ఎక్కడున్నా ఏ విధంగా ఉన్నా కూడా భగవంతుడు మనిషి మనసును చూస్తాడు. ఎవరైతే భగవంతుడి కోసం వ్యాకులతతో ఆయన్ని ప్రార్థిస్తారో వారు తప్పకుండా భగవంతుడిని పొందగలుగుతారు. కాబట్టి ఏకాంతంలో ఆయనకే ప్రార్థించాలి, విలపించాలి అని శ్రీరామకృష్ణులు చెప్తుంటారు అని రామచంద్ర దత్త స్నేహితులతో చెప్పడం విన్నాడు లాటు. అవి సరళమైన హృదయం కాబట్టి బాగా ఆ మాటలు ఆకట్టుకున్నాయి. అతడు దుప్పటి కప్పుకొని అప్పుడప్పుడు ఏడుస్తుండేవాడట. అందరూ అనుకున్నారు ఇంటి మీద బెంగతో ఏడుస్తున్నాడేమో అని. అతడు ఎందుకు ఏడుస్తున్నాడు అన్నది ఎవరికి తెలియలేదు. అయితే ఒకరోజు రామచంద్ర దత్త దక్షిణేశ్వరం రావడానికి సిద్ధమవుతుంటే నన్ను కూడా తీసుకెళ్ళండి శ్రీరామకృష్ణుల దగ్గరికి అని అడిగాడు. రామచంద్ర దత్త తీసుకొచ్చాడు. అప్పుడు రా ఇతన్ని చూడగానే శ్రీరామకృష్ణులు అన్నారు, రామ్ నీకు ఇతను ఎక్కడ దొరికాడు, ఇతనిలో చాలా శుభ లక్షణాలు ఉన్నాయి అని చెప్పి. ఆ రోజు లాటుని తాకినప్పుడు అతను వెంటనే భావపారవశ్య స్థితిలోకి వెళ్ళిపోయి కళ్ళ నుంచి బాష్పధారలు స్రవిస్తున్నాయట. ఇలా ఒక గంట సేపు ఆయన భావపారవశ్యంలోనే ఉండిపోయారు. కాసేపు అయ్యాక శ్రీరామకృష్ణులు అతన్ని మళ్ళీ బాహ్య స్పృహలోకి తీసుకొచ్చారు. తర్వాత శ్రీరామకృష్ణులు అడిగారు రామచంద్రుని, ఇక్కడే ఉంచు ఇతన్ని అంటే అప్పటి నుంచి ఇక్కడే ఉండిపోవడం మొదలుపెట్టాడు. అయితే ఆ సరళత ఆయనకి ఆస్తిగా ఎలా మారిందో చూద్దాం. ఒకరోజు శ్రీరామకృష్ణులు జటిలుడు అనే కుర్రవాడి కథ చెప్తున్నారు. ఈ కథ మన అందరికీ తెలిసిందే. ఆ పిల్లవాడు గురుకులానికి వెళ్ళడానికి ఒక వనం దాటాల్సి వచ్చేది. అడవిలో పోవాలంటే భయం వేసేది రోజు. అయితే రోజు అమ్మ దగ్గర చెప్పేవాడు, నాకు వెళ్ళాలంటే భయంగా ఉందంటే, ఎందుకు, మధుసూదనుడు ఉన్నాడు కదా, మధుసూదనుడు ఎవరమ్మా అంటే అతను నీకు అన్న అవుతాడు, నువ్వు మధుసూదనన్న అని పిలవగానే పలుకుతాడు, నీకేం భయం లేదు, ఎప్పుడు భయం వేస్తే అప్పుడు మధుసూదనన్న అని పిలువు అని చెప్పింది. అప్పటి నుంచి ఇంకా ఆ పిల్లవాడు భయం లేకుండా గురుకులానికి వెళ్తూ ఉన్నాడు. ఆ తర్వాత అమ్మ అడిగినప్పుడు తెలిసింది, మధుసూదనన్న అని పిలవగానే భయంతో ఎప్పుడైతే ఆ అబ్బాయి అలా పిలిచాడో నిజంగానే శ్రీకృష్ణుడు వచ్చి అతన్ని రోజు అడవి దాటించడం అంతా జరుగుతుంది. ఈ ఈ విధంగా శ్రీరామకృష్ణులు ఆ కథ చెప్పినప్పుడు మనం కూడా ఆ కథ వింటాం. అది మనకి కొంచెం నిజంగా వస్తాడు శ్రీకృష్ణుడు అలాగన్నా ఒక సంశయం కలుగుతుంది. లాటు మనసులో అలాంటిది కాదు, సరళమైన స్వభావం కాబట్టి అదే రోజు రాత్రి మా అంటే మాస్టర్ మాషే కథామృతం రాసిన రచయిత ఆయన పంచ అటువైపు ధ్యానం చేసుకోవడానికి వెళ్తూ ఉంటే, పంచవటి వైపు ధ్యానం చేసుకోవడానికి వెళ్తూ ఉంటే అది తెల్లారగట్ల మూడు గంటలకి విన్ పిలుపు వినిపిస్తుంది, మధుసూదనన్న రా అన్న, మధుసూదనన్న నాకు ఒకసారి కనిపించు అన్న ఒక ఆయన ఆశ్చర్యపోయారు, ఎవరా ఇప్పుడు అని. తర్వాత అది లాటు అని చెప్పి గమనించారనమాట. ఈ విధంగా ఆధ్యాత్మిక జీవితంలో విశ్వాసాన్ని బట్టి ఫలితం ఉంటుంది. అది లాటు మహారాజ్ జీవితంలో చూస్తాం. అలాగే ఈ దక్షిణేశ్వరం వస్తూ ఉన్నప్పుడు ఒకసారి వచ్చినప్పుడు రామచంద్ర దత్త ఇంటి నుంచి శ్రీరామకృష్ణులు లేరు, కామర్పుకూరు వెళ్ళారు. అయితే అతను శ్రీరామకృష్ణులు లేకుండా దక్షిణేశ్వరం ఊహించలేకపోతున్నాడు. శ్రీ అతను విన్నాడు కదా, వ్యాకులతతో ప్రార్థిస్తే భగవంతుడు వింటాడు. శ్రీరామకృష్ణులు భగవంతుడన్న విశ్వాసం, ఆయన ఎందుకు ప్రార్థిస్తే తప్పకుండా వింటాడని అతను అక్కడే కూర్చొని విలపిస్తూ అలాగే కూర్చొని పోయాడు. రామ్లాల్ వచ్చి చెప్పాడు, లేరు కామర్పుకూరు వెళ్ళారని వినకుండా అలాగే ప్రార్థిస్తూ ఉండిపోయాడు. సాయంత్రం అయ్యేటప్పటికీ రామ్లాల్ తిరిగి వచ్చి చూసేసరికి అక్కడ నేల నేల మీద వంగి నమస్కరిస్తూ ఉన్నాడు. ఏరి గురుదేవులు ఏరి అంటున్నాడు. అంటే ఆయనకి గురుదేవులు దర్శనం ఇవ్వడం కూడా జరిగిందనమాట. మనకి ఆ సరళ విశ్వాస విశ్వాసం లే లేదు కనుకనే ఇలాంటి సందేహాలన్నీ కలుగుతుంటాయి. అలాగే తర్వాత కాలంలో ఒకసారి ఎవరో ఒక భక్తుడు అడిగాడు లాటు మహారాజ్ని, మనం దేవుణ్ణి చూడలేదు కదా, ఆయన్ని ఎలా ప్రేమిస్తాము, ఆయన మీద భక్తి ఎలా కలుగుతుంది అంటే, అప్పుడు ఆయన ఎంతో చక్కగా చెప్పారు, మీరు ఇప్పుడు ఒక వ్యాపార సంస్థ అధికారికి నువ్వు అప్లికేషన్ పెడతావు కదా, అందులో ఉద్యోగం కావాలన్నప్పుడు ఏం రాస్తావు? అయ్యా మీ సంస్థలో ఇలాగా అవకాశం ఉందని విన్నాను, నన్ను కనుక మీరు చేర్చుకుంటే నేను చాలా నిజాయితీగా మీకు పనిచేసి పెట్టగలను, నా అదృష్టం అని భావిస్తాను, ఇదంతా రాస్తావు కదా. అదే విధంగా దేవుడికి నువ్వు ఒక దరఖాస్తు పెట్టుకో. అయితే ఈ దరఖాస్తు పేపర్ మీద కాదు, మనస్సు అనే కాగితం మీద రాయాలి. భగవంత్ భగవంతుడికి ఇలా రాయాలి, నేను నీ గురించి విన్నాను, నువ్వెంతో ప్రేమమయుడు అని నాకు తెలుసు, నాకు ఆ నమ్మకాన్ని కలిగేలా చేయి, నువ్వు నాకు దర్శన భాగ్యం ఇచ్చి నీ సేవా భాగ్యం ఇయ్యి అని చెప్పి నువ్వు భగవంతుని ప్రార్థించావంటే అప్పుడు ఆయన నీ అప్లికేషన్ని మంజూరు చేసి ఆయన నీకు దగ్గర అవుతాడు. ఆ విధంగా చెప్పేవారనమాట. ఈ విధంగా ఒకరోజు సాయంత్రం వేళ లాటు అలసిపోయి నిద్రిస్తూ ఉన్నాడు. శ్రీరామకృష్ణులు అతన్ని నిద్రలేపి అన్నారు, ఏంటి ఇక్కడికి వచ్చినది నిద్రపోవటానికా? రాత్రి గడిచిన కూడా తెలియకుండా ధ్యానం చేయాలి, నువ్వేంటి ఈ సమయంలో నిద్రపోతున్నావా సాయం సంధ్యా సమయంలో అనగానే అతను సరళ స్వభావి కనుక శ్రీరామకృష్ణుల సందేశాన్ని వెంటనే వంట పట్టించుకుని, అవును నేను ఇంత సాధు సాంగత్యంలో ఉండి కూడా నిద్రపోతున్నానా అని తీవ్ర పోరాటం చేసి, తక్కువ సమయం కాదు రెండేళ్లు పోరాటం చేసి ఆయన నిద్రని జయించారంటే ఇంకా ఆయన జీవితాంతం ఎక్కువ భాగం రాత్రులలో ఆయన ధ్యానంలోనే గడిపేవారు. పగలపూట కాసేపు ఎక్కడైనా విశ్రాంతి తీసుకునేవారట. అలాగే ఒకరోజు మధ్యాహ్నం భోజనం అయిన తర్వాత శ్రీరామకృష్ణులు రాఖాలతో అన్నారు, నాకు కొంచెం తాంబూలాలు తాంబూలం తినాలంటే చేసి తీసుకురా అని. రాఖాలు అన్నాడు, తాంబూలమా, అది నాకు చేయడం చేత కాదు, నేను ఎప్పుడు అది చేయడం కూడా చూడలేదు అన్నాడు. అప్పుడు శ్రీరామకృష్ణులు అన్నారు, తాంబూలం నేర్చుకునేది ఏముంది, ఒక తా ఒక తాంబూలపాకు తీసుకొని చేసి తీసుకురా అంటే, లేదు నా వల్ల కాదు నేను చేయను అని అన్నాడట. అప్పుడు లాటు ఆశ్చర్యపోయి, గురుదేవులు చెప్తుంటే నువ్వు చేయవా, ఇదేంటి వింత అని చెప్పి ఆ కో కో చాలా కోపంగా రాఖాలతో అన్నాడు. అప్పుడు శ్రీరామకృష్ణులు వీరిద్దరి మధ్య ఈ కలహం చూసి నవ్వుతూ అక్కడున్న రామ్లాల్తో అన్నారు, రామ్లాల్ ఈ వినోదం చూడు, ఆ వీరిలో ఎవరి గొప్ప ఎవరి భక్తి గొప్పది, ఇద్దరు భక్తులే, ఎవరి భక్తి గొప్పదో చెప్పగలవా అంటే రామ్లాల్ వెంటనే అన్నాడు, రాఖాల్ భక్తే గొప్పది అని. వెంటనే లాటూకి కోపం వచ్చింది, గురువు మాట వినట్లేదు, సాక్షాత్ భగవంతుడు చెప్తున్న మాట కూడా వినకుండా నేను చెయ్యను అంటున్న వారి భక్తి ఎలా ఎక్కువ అవుతుంది అని చెప్పి సగం బెంగాలీ సగం హిందీ కలిపి ఏదేదో గట్టిగా కోపంగా మాట్లాడుతుంటే శ్రీరామకృష్ణుడు మళ్ళీ నవ్వుతున్నారంటే, చూడు కోపం అన్నది ఆ మంచి లక్షణం కాదు, రాక్షస లక్షణం. ఒక భక్తుడు భగవంతుని సన్నిధిలో ఎప్పుడైనా కోపపడగలడా కోపపడగలడా అన్నారు. వెంటనే ఆయనకి తన తప్పు అర్థమైంది. అవును నేను నన్ను క్షమించండి, ఇంకెప్పుడు కూడా నేను అలాగా మీ సన్నిధిలో కోపం తెచ్చుకోను అని చెప్పి చెప్తాడు. అయితే ఇలా ఈ విధంగా చిన్న చిన్న విషయాల్లో శ్రీరామకృష్ణులు సర్దిద్దుతూనే ఉండేవారు. అయితే ఆ వీళ్ళు మా అందరూ అక్కడ శిష్యులు ఏమైనా భయ సంభ్రమాలతో చేతులు కట్టుకుని ఉండేవారంటే అలా కాదు. శ్రీరామకృష్ణులతో జీవించడం ఎంతో వినోదంగానే ఉండేది. ఆయన ఆధ్యాత్మిక మార్గదర్శనం ఇవ్వడమే కాదు, వాళ్ళతో పిక్నిక్స్ కూడా చేసేవారు. వనభోజనాలు, పంచవటిలో వనభోజనాలు జరుగుతుండేవి. తర్వాత వాళ్ళని తీసుకుని నాటకాలకు వెళ్ళేవారు. వారు వారి అల్లరి ఆటలను చూసి ఆనందించేవారు. ఇలా ఎన్నో జరుగుతుండేవి. ఒకరోజు అలాగే లాటు హజ్రా తెలుసు కదా మనకి, హజ్రాతో కలిసి గోలోకధామం అనే ఆట ఆడుతూ ఉన్నాడు. అది మనకి వైకుంఠపాళి మనం దేన్నైతే అంటామో అటువంటిది. హజ్రా పాచిక వేస్తుంటే అతను మళ్ళీ మళ్ళీ నరకంలోనే పడుతూ ఉన్నాడు. అందరూ అక్కడ ఉన్న వాళ్ళందరూ ఆట చూస్తున్న వాళ్ళందరూ నవ్వారు. అయితే లాటు ఒక్కసారి పాచిక వేయగానే భూమి నుంచి అతని పాచిక స్వర్గంలోకి వెళ్ళిపోయింది.
ఇంకా లాటు ఆనందంతో గంతులేస్తూ ఉన్నాడు. అప్పుడు శ్రీరామకృష్ణులు అంటారండి, లాటు ఆనందాన్ని చూడండి, అతనికి కనుక ఈ విధంగా స్వర్గం లభించకపోతే చాలా బాధపడేవాడు. కానీ దీనిలో ఒక అర్థం కూడా ఉంది, గూఢమైన అర్థం. అదేంటంటే, హజ్రా ఆటలో కూడా నేను అందరినీ గెలుస్తాను అని అనుకున్నాడు, కానీ ఓడిపోయాడు. కానీ ధర్మాత్ముడైన వాడు, సరళ స్వభావమైన వాడు ఎన్నటికీ అవమానింపబడడు. అటువంటి వ్యక్తి అన్ని చోట్ల విజయం సాధిస్తాడు అని చెప్పి చెప్పారట. ఈ లాటు మహారాజ్ సరళ స్వభావం జీవితాంతం కూడా మనం చూస్తాం. సోదర శిష్యులతో కూడా ఆయన బంధం ఎంతో సరళంగా ఉండేది. బారానగర్లో వారు ఒక పక్క ధ్యానంలో మునిగిపోయి ఉండేవారు, ఒక పక్క ఎన్నో సరదాలు వినోదాలు జరుగుతుండేవి. ఒకసారి అందరూ పోట్లాడుకుంటున్నారు, దేనికి అంటే ఎవరో అన్నారు, శ్రీరామకృష్ణులు నన్ను ఎంత ప్రేమించేవారో నన్నే ఎక్కువ ప్రేమించేవారు నాకు అనిపిస్తుంది అని. ఇంకొకళ్ళు దాన్ని అందుకుని, భలే వాడివి, నన్ను ఎంత ప్రేమించేవారో తెలుసా, నువ్వెంత అని తన స్మృతులనే నెమరు వేసుకుంటున్నారు. ఇలా ఒకరొకరు పోట్లాడుకుంటూ ఉంటే అప్పుడు లాటు వచ్చి మధ్యలో మధ్యవర్తిలాగా, భలే ఉంది మీ అందరి పని, ఇంకా ఆయన ఆస్తులేం వదిలిపోలేదు, దానికి మీరు అందరు ఎంత పోట్లాడుకుంటున్నారు, ఒకవేళ ఆయన ఆస్తులు వదిలిపోతే మీరు ఇంకెంత కోర్టుకు వెళ్ళేవారా అని చెప్పి నవ్వుతూ అంటాడు. ఇంకా అందరూ నవ్వుతూ ఆ రోజు సరదాగా ఆ సాయంత్రం ముగుస్తుంది. అలాగే ఈయన రాత్రిపూట ధ్యానం చేసుకునేవారు కదా, అందరూ పడుకుంటే దోమతెరలో దుప్పటి కప్పుకుని మరీ జప ఆయన జప ధ్యానాలు చేసేవారు. అయితే జపమాల తిప్పుతుంటే టిక్కు టిక్కు అనే శబ్దం వస్తే అందరూ అక్కడ బారానగర్ అసలే దెయ్యాల కొంప, ఎలకలు వచ్చాయేమో అనుకుని శారదానంద స్వామి ఆ ఒక దీపం వెలిగించి చూసేటప్పటికి టిక్కు శబ్దం ఆగిపోతుంది. మళ్ళీ కాసేపటికి మళ్ళీ టిక్కు టిక్కుమని శబ్దం వస్తుంది. చివరికి ఆయన మళ్ళీ దీపం బాగా వెలిగించి చూస్తే అప్పుడు ఆయనకు అర్థమైపోయింది, ఓ లాటు జపం చేస్తున్నాడు, దుప్పటి కప్పుకుని మరి జపం చేస్తున్నాడు, ఓ నువ్వు నీ పని బాగుంది, మమ్మల్ని అందరినీ మించిపోయి బాగా జపం చేస్తున్నావే అంటూ అందరూ నవ్వుకున్నారట. శారదాదేవితో కూడా ఆయన అనుబంధం చాలా సరళంగా ఉండేది. శ్రీరామకృష్ణులే మనకి తెలుసు, ఒకరోజు లాటు ధ్యానం చేస్తూ ఉంటే అన్నారు, నువ్వు ఎవరి ధ్యానం చేస్తున్నావో ఆమె అక్కడ చపాతీ కలుపుతోంది, రా నువ్వు వెళ్ళి ఆమెకి సహాయం చేద్దు గాని అని చెప్పి లాటుని తీసుకెళ్లారు. ఈ సరళ స్వభావి కావడంతో అమ్మ కూడా ఎంతో ఫ్రీగా అతన్ని పనికి దానికి పిలుస్తుండేవారు. అదే బంధం తర్వాత కూడా కొనసాగింది. ఒకసారి బలరాం ఇంట్లో ఉన్నారు అమ్మ, బలరాం ఇంట్లో స్వామి అద్భుతానంద ఉన్నారు. అమ్మ అక్కడికి వచ్చారు. ఆయన ఎంట్రన్స్ లో ఉన్న చిన్న గదిలో ఉండేవారు అద్భుతానంద స్వామి. అమ్మ లోపలికి వస్తూ ఆ గదిలో తొంగి చూసి, ఏ లాటు బాగున్నావా అని అన్నారట. అప్పుడు లాటు మహారాజ్ వెంటనే, అమ్మ నువ్వు అంతఃపురవాసి, నేను గేట్ దగ్గర ఉండే నీ సేవకుణ్ణి, నువ్వు ఈ విధంగా ఇలా గేట్ దగ్గర ఆగి ఎలా ఉన్నావు అని అడగడం అది సముచితం కాదు, నువ్వు అంతఃపురంలోకి వెళ్ళిపో, నాతో ఏమైనా మాట్లాడాలనుకుంటే సేవకుని నువ్వు లోపలికి పిలుచుకోవాలి, ఇది కాదు సరికాదు అని. అమ్మ నవ్వుకొని లోపలికి వెళ్ళిపోయారట.
అలా అక్కడ కొన్ని రోజులు ఉన్నారు. తర్వాత మళ్ళీ జయరాంబాటి వెళ్తున్నారు. జయరాంబాటి వెళ్తూ ఉంటే అక్కడ అందరూ అమ్మ కలకత్తాలో ఉంటే అక్కడ భక్తులకు ఆనందం, జయరాంబాటి వెళ్తూ ఉంటే అందరూ అందరికీ కష్టంగా ఉంది. అయితే ఇక్కడ అద్భుతానంద స్వామి మాత్రం తన గదిలో అటు ఇటు పచారులు చేస్తూ సన్యాసికి తల్లి ఎవరు, తండ్రి ఎవరు, సన్యాసి మాయకంతా అతీతుడు అని అలాగే గొనుక్కుంటూ కొంచెం పైకి గొనుక్కుంటూ అటు ఇటు పచారులు చేస్తూ ఉన్నారు. అమ్మ కూడా వినపడింది. అలా వెళ్తూ తొంగి చూసిన అమ్మ కూడా వినిపించి, సరే లాటు నువ్వేమి నన్ను అంగీకరించిన అవసరం లేదు, నా నిజమే సన్యాసికి తల్లి తండ్రి లేరని. కానీ అప్పుడు ఆయనకి ఇంకా ఉక్రోషం బాధ బయటకు వచ్చేసి గబగబా బయటకు వచ్చి అమ్మ పాదాల మీద పడి, అమ్మ కాదమ్మా, నాకు అమ్మ కావాలమ్మా, నువ్వు నువ్వు కావాలి అని చెప్పి ఏడుస్తూ ఉన్నారు. ఆ ఆయన భక్తి చూసి అమ్మ కళ్ళమ్మట నీళ్ళు వచ్చాయి. అమ్మ కళ్ళమ్మట నీళ్ళు వస్తే ఈయనలో ఈయన భావం మారిపోయింది. గబగబా లేచి, అమ్మ నువ్వు ఏడవకూడదమ్మా, నువ్వు ఏడవద్దమ్మా, నువ్వు వెళ్తున్నది పుట్టింటికే కదా, మళ్ళీ శరత్ నిన్ను తీసుకొస్తాడమ్మా అని చెప్పి ఆయన వద్ద ఉన్న తొవ్వాలతో అమ్మ కళ్ళు ఆయన తుడిచారట. అంటే అప్పుడు చిన్న పిల్లాడిగా మళ్ళీ మారిపోయేవారు. ఈ విధంగా అమ్మతో ఆయన అనుబంధం ఎంతో తీయగా, తర్వాత విచిత్రంగానే ఉండేది. అమ్మ మాత్రం నవ్వుకొని ఆనందిస్తూ ఉండేవారు. తర్వాత ఆయన సాధనని చూద్దాం. ఈ విధంగా సరళ విశ్వాసంతోనే ఆయన ముందుకు సాగడం వల్ల సాధనలో ముందుకు వెళ్ళగలిగారు. దక్షిణేశ్వరంలో ఉన్నప్పుడు ఆ, ఒకసారి అయితే గంగ ఒడ్డులో ధ్యానం చేస్తూ ఉంటే గంగలో ఆటుపోట్లు ఉంటాయి. ఆరు గంటలు ఆటు, ఆరు గంటల పోటు, పోటుకి నీరు బాగా పైకి వస్తుంది కదా. ఆయన పోటు వచ్చింది గమనించకుండా అలాగే ధ్యానం చేస్తుంటే దూరం నుంచి నీళ్ళు వస్తూ ఉన్నాయి. భక్తులు ఎవరో వెళ్ళి శ్రీరామకృష్ణ దగ్గరికి వెళ్ళి పరిగెత్తుకుని వెళ్ళి చెప్పారు. అప్పుడు శ్రీరామకృష్ణ గబగబా వెళ్ళి లాటూని ధ్యానం నుంచి బయటకు తీసుకొచ్చారు. ఆ విధంగా అతను అక్కడ ధ్యానం చేసేవాడు. అలాగే మరొకసారి ఆ, శ్రీరామకృష్ణులు అందరినీ రాత్రిపూట ఒక్కొక్క చోటికి, ఒకరిని పంచవటి కానీ ఒకళ్ళని ఆ మారేడు చెట్టు కింద బేల్తల అంటారు, అక్కడికి అలా పంపిస్తూ ఉండేవారు. లాటూని ఆయన తాంత్రిక సాధన చేసిన చోటికి పంపారు. తర్వాత శ్రీరామకృష్ణులు వెళ్ళి అక్కడ చూస్తే లాటు తీవ్ర ధ్యానంలో కూర్చుని ఉన్నాడు. రెండు కుక్కలు అతన్ని కాపలా కాస్తున్నాయి. శ్రీరామకృష్ణులు గుర్తించారు, భైరవులు అతన్ని కాపలా కాస్తున్నాయి, నువ్వు చాలా అదృష్టవంతు అదృష్టవంతుడివి అని చెప్పి చెప్తారనమాట. ఆయనకి తర్వాతి కాలంలో కూడా సాధన చేయడానికి జనరల్గా సాధువులు అంటే సాధారణంగా తీర్థయాత్రలకు వెళ్తుంటారు, తీర్థ స్థలాల్లో సాధనలు చేస్తూ ఉంటారు, హిమాలయాల్లో పర్వత స్థలాల్లో చేస్తూ ఉంటారు. కానీ ఆయనకి ఇవేం అవసరం లేకపోయాయి. శ్రీరామకృష్ణులు అంటారు కదా, రెండు రకాల సాధకులు ఉంటారు, బహూదకుడు, కుటీచకుడు. బహూదకుడు అంటే తీర్థ స్థలాల్లో వెళ్ళి సాధన చేసేవాడు. మనకి ఎప్పుడైతే మనసు కుదరదో అప్పుడు మంచి పవిత్రమైన స్థలానికి వెళ్తే మనసు ధ్యానానికి కుదురుతుంది అని చెప్పి ఆ విధంగా చేస్తుంటారు. కానీ అద్భుతానంద స్వామికి అవన్నీ అవసరం లేదు. ఆయన శ్రీరామకృష్ణులు ఎక్కడైతే నివసించారో, ఆయన ఏ ఏ స్థలాన్ని ఏ ఇళ్ళని సందర్శించేవారు ఆ స్థలానికి వెళ్ళి ఆయన అక్కడే ధ్యానం చేశారు. ఇప్పుడు కలకత్తా వదిలి వెళ్ళాలన్న ఆలోచన కూడా ఆయనకి రాలేదు. ఆయన ఏ ఏ విధంగా ధ్యానం చేసేవారంటే తువ్వాలు చివర కొన్ని శనగల్ని మూట కట్టుకొని దాన్ని గంగలో నానబెట్టేవారట. అవి నానిన తర్వాత అదే ఆయన ఆహారం రోజులో దాన్ని తిని ధ్యానం చేసేవారట. అయితే ఒకసారి ఇందాక ఆరుపోట్లని చెప్పుకున్నాం, అలాగే నదికి పోటు వచ్చింది, ఆయన మూట కనిపించకుండా పోయింది. ఆ రోజు ఇటుక దాని మీద పెట్టారు కాబట్టి ఆ నీళ్ళు వచ్చి మళ్ళీ దిగిపోయిన తర్వాత ఆరు గంటల తర్వాత ఆయన ఆ శనగల మూట తీసుకొని అప్పుడు దాన్ని తిన్నారట. ఈ విధంగా ఆయన చేస్తుండేవారు. ఒక రోజైతే ఒక పడవలో ధ్యానానికి కూర్చున్నారు. అది గడ్డి నింపి వేరే చోటుకి వెళ్ళాల్సిన పడవ ఖాళీగా ఉంది. ఆయన వెళ్ళి ధ్యానానికి కూర్చున్నారు. తర్వాత చూస్తే పడవ వాళ్ళు వచ్చి ఆ పడవని నడుపుకుంటూ వెళ్తున్నారు. అది కూడా ఆయనకి తెలియలేదు. తర్వాత ఆయన వేరే ఒడ్డుకు వెళ్ళిన తర్వాత మళ్ళీ చూసి నడుచుకుని తన స్థలానికి వచ్చారు. అలాగే ఒక్కోసారి వర్షం పడుతుందని చెప్పి ఖాళీ రైలు పెట్టెలుంటే ఒక రైలు కోచ్లో కూర్చొని ధ్యానం చేస్తున్నారు. ఆ దాన్ని ఆ కోచ్ని రైలు తగిలించుకొని అది ఎక్కడికో వెళ్ళిపోయింది. ఆయన తర్వాత ధ్యానం నుంచి దిగి వచ్చిన తర్వాత చూసి మళ్ళీ అక్కడి నుంచి నడుచుకొని వెనక్కి వచ్చేవారట. ఆ విధంగా ఆయన ధ్యానం అది సాగుతుండేది. ఆయన ఎక్కడ పోలీసులు కూడా ఆయన గురించి తెలుసు కాబట్టి, అంటే ఆయన ఆ ప్రదేశాల్లోనే ఉండేవారు కాబట్టి ఎవరు ఆయనకు అడ్డు చెప్పేవారు ఎవరు ఉండేవారు కాదు. గృహస్థుల్లో కూడా ఆయనకి కొంచెం ఆహారం అందించగలిగితే ఆయన ఎక్కువగా కొనుక్కుని తినేవారు. అంటే పూరీలు కానీ అలాంటివి కొనుక్కొని తిని, ఎవరైనా మా ఇంటికి రండి అంటే నేను నీ డబ్బుతోనే కదా కొనుక్కొని తినేది, మీ ఇంటికి రావాల్సిన అవసరం లేదు అని చెప్పి ఎవరైనా ఇచ్చిన కొన్ని పైసలతో ఏదో ఒకటి కొనుక్కుని తిన్నా, లేకపోతే ఈ విధంగా శనగలు తిని ఆయన ధ్యానం చేసేవారట. ఒకసారి ఆయన పూరిలో జగన్నాథ స్వామిని రెండు వరాలు అడిగాను అని చెప్తారు. తర్వాత ఏం వరాలు అడిగారు మహారాజ్ అంటే, ఒకటి, నా ఏ ప్రదేశంలోనైనా నాకు ధ్యానం కుదరాలి అని. అది ఎవరైనా అడగచ్చు, అందులో ఆశ్చర్యం లేదు. మరి రెండో వరం ఏంటి స్వామి అంటే ఆయన అన్నారు, నేను ఏం తిన్నా జీర్ణం అవ్వాలని జగన్నాథ స్వామిని కోరాను, ఆయన నాకు రెండు వరాలు ఇచ్చాడు అని చెప్పారు. అయితే ఏం తిన్నా జీర్ణం అవడం ఎందుకు, జీర్ణశక్తితో పనే ఉంది సాధనకి అంటే అప్పుడు ఆయన చెప్తారు, అది ఎక్కడ ఆహారం దొరికితే, ఏ ఆహారం దొరికితే ఆ ఆహారాన్ని తిని జీర్ణం చేసుకుని సాధన చేయాలి కనుక ఆ వరాన్ని అడిగాను అని చెప్పారు. తర్వాత పూరి ఆయన అంటారు, కొయ్య కొమ్మలో దాగి ఉన్న చైతన్యమూర్తి.
అని పూరి జగన్నాథ స్వామి గురించి చెప్తారు. ఆయన అక్కడ సరళ హృదయంతో ప్రార్థించారట, ఆ చైతన్య దేవుడికి నువ్వు ఏ రూపంలో దర్శనమిచ్చావు, ఆయన అంత భావపారవశ్య స్థితిలో సంకీర్తనలో మత్తిల్లిపోయారు, ఆ రూపాన్ని నాకు ఒక్కసారి చూపవా అని చెప్పి ప్రార్థించారట. తర్వాత ఆయన కొన్ని రోజుల తర్వాత ఆయనకు ఆ దర్శనం కలిగింది అని చెప్పి చెప్తారు. ఈయన ఈ విధంగా తపస్సులు చేయడం చూసి, సాధన చేయడం చూసి ఎవరో అడిగారు, మీరు శ్రీరామకృష్ణుని చూశారు ప్రత్యక్షంగా, ఆయన సేవ చేశారు, మరి ఎందుకు ఈ సాధన ఈ తపస్సు అంత అంటే ఆయన అంటారు, అత్యున్నత స్థితిని పొందడానికి అది సరిపోదు, మన దైవానుభూతికి స్వయం కృషి కావాలి, దైవ కృప కూడా కావాలి అని చెప్పి చెప్తారనమాట. మనకి మనం అది గ్రహించకుండా మనం మన మంత్రదీక్ష తీసుకున్నాం, గురువు అన్ని చేసి పెడతారు, లేదా సాధువుని దర్శించేప్పుడు అంతా మీ దయ అంటూ ఉంటాం, అంటే మీ దయతో మాకంతా అయిపోతుంది అని. ఎవరో ఒకసారి అద్భుతానంద స్వామి వద్దే అలా అంటే అప్పుడు ఆయన ఈ విధంగా మందలించారట, సత్సాంగత్యంతో పాటు స్వప్రయత్నం కూడా అవసరం. నువ్వు నీ మనసుని రోజు ప్రతిరోజు ఊడ్చి శుభ్రం చేయడానికి సాధువు నీకేమైనా సేవకుడా? ఆయన ఒక్కసారి దాన్ని శుభ్రం చేస్తాడు, దాన్ని రోజు నువ్వు శుభ్రంగా ఉంచుకోవాలి, దానికి మళ్ళీ మురికి పడుతుంటుంది. ఒక్కసారి శుభ్రం చేస్తే సరిపోదు కదా, మళ్ళీ మురికి పడుతుంది. రోజు నువ్వు శుభ్రం చేసుకోవాలి. నీకు ఏ విధమైన ఉత్సాహం లేకపోతే ఆ సాధువు ఏం చేయగలడు, ఆ మహాత్ముడు ఏం చేయగలడు? నీ పాత కర్మలన్నీ ఆయన చెరిపివేస్తాడు అనుకున్నావా? లేకపోతే ఆయన నిన్ను భుజాలపైకి ఎక్కించుకొని దేవుడి దగ్గర దింపు, దేవుడి పాదాల దగ్గర దింపుతాడు అనుకున్నావా? అలా అవ్వదు. ఆయన నీకు త్రోవలు మాత్రమే చూపిస్తాడు. పని స్వయం కృషి నీదే కావాలి, ఆ దోవలో నువ్వే నడిచి వెళ్ళాలి అని చెప్పి చెప్పేవారట. సరళత సాధన చెప్పుకున్నాం. ఆయన తర్వాత ఆయన జీవితంలో మనకి మొత్తం జీవిత ప్రయాణంలో కనిపించేది ఏంటంటే శరణాగతి. ఆయన జీవితపు చివరి రోజుల్లో ఎవరో ఒక భక్తుడు ఆయన అడిగారట, ఈ ప్రపంచం మీకు భారం అని అనిపించదు? మనందరికీ ప్రపంచం భారం అని అనిపిస్తుంది, ఏదో కొంచెం సంతోషం దొరికినప్పుడు బాగానే ఉన్నాం అనుకున్నది కొంతసేపే, కాసేపట్లోనే దుఃఖాలు బాధలు అన్నీ అంత భారంగా అనిపిస్తుంది. అలా అడిగినప్పుడు ఆయన అన్నారట, చూడు నువ్వు గంగా నదిలో లోతుగా మునిగినప్పుడు నీ మీద కొన్ని వేల పౌండ్ల బరువు ఉన్నా కూడా నీకు అది బరువు అని తెలియదు. మనం నదిలో స్నానం చేసిన వారికి అది తెలుస్తుంది. మన నదిలో ఉన్నప్పుడు మన మన పైన బరువు ఉన్నా అది తెలియదు. మన కాళ్ళు కూడా మనం ఎత్తినప్పుడు అవి వేలాడుతూ ఉంటాయి, ఆ నీటిలో ఆ బరువు అన్నది తెలియదు. అదేవిధంగా నువ్వు దేవుని సృష్టిలోకి దూకినా కూడా, నేను సృష్టి మధ్యలో ఉన్నా ఆయన్ను అంటిపెట్టుకుని ఉంటే ఈ ప్రపంచం ఎప్పుడు భారం అనిపించదు.
ఆనందమయంగానే అనిపిస్తుంది అని చెప్పి చెప్పేవారట. ఈ విధంగా ఆయన జీవితం మొత్తం ఆనందమయంగానే ఉండేది కాబట్టి అందరూ ఆయన సాంగత్యం కోరుతుండేవారు. ఆయన సోదర శిష్యులు కూడా ఆయన సాంగత్యాన్ని కోరేవారు. స్వామి శారదానంద, తుర్యానంద స్వామిని ఎక్కువగా చూస్తు చూస్తుండేవారు ఇతరులు. ఆయన దగ్గరికి వెళ్ళి పాదాభివందనం చేయడం, ఆయన దగ్గర కూర్చుని రావడం. ఎవరు శారదానంద స్వామిని అడిగారు, మీరు ఆయనకి నమస్కరిస్తున్నారు ఏంటి అని. అంటే ఆయన ఏదో చిన్న ఆయనలా కనిపించేవారు, మీరంతా గొప్ప సాధువులా కనిపించేవారు. శారదానంద స్వామి సెక్రటరీ, జనరల్ సెక్రటరీ, ఆయన ఒక మామూలు సాధువు, ఆయనకి ఏంటి నమస్కరిస్తున్నారంటే ఆయన అంటారు, అయ్యో లాటు మా అందరికంటే గొప్ప ముందు శ్రీరామకృష్ణ దగ్గరికి వచ్చారు, మా అందరిలో కంటే ఆయనే సీనియర్ అని చెప్పి చెప్పారు. తుర్యానంద స్వామి ఎవరు అడిగారు, మీరు వెళ్తున్నారు, కూర్చుంటున్నారు, ఆయన ఒక్క మాట కూడా మాట్లాడలేదు, అయినా ఎందుకు ఆయన దగ్గరికి వెళ్ళి కూర్చుంటున్నారు అంటే ఆయన అంటారు, ఆయన ఎప్పుడు ధ్యానంలో మునిగి ఉంటారు, ఆయనకు మాట్లాడాల్సిన అవసరం ఏముంది, నేను ఆయన సాంగత్యాన్ని అనుభవించడం కోసం ఆయన వద్దకు వెళ్తున్నాను అని చెప్పి అనేవారు. ఈ విధంగా ఆయన ఉపన్యాసాలు ఇవ్వకపోయినా, నిరక్షరులైనా కూడా ఆయన మార్గదర్శకత్వం కోసం సన్యాస శిష్యులు కానీ, అలాగే ఎందరో భక్తులు, పండితులు కానీ, వైద్యులు కానీ అందరూ వస్తుండేవారు. తర్వాత ఆయన బోధనలు కూడా ఎంతో సరళంగా ఉండేవి. గురు మహారాజ్ ఎలాగైతే ఉపమానాలు ఇచ్చేవారో, ఇందాక చూసాం కదా దేవుడికి దరఖాస్తు పెట్టుకో అని చెప్పారు, అలా చిన్న చక్కటి ఉపమానాల ద్వారా, అలాగే సాధువుని నేను భుజాలపై మోసుకొని దేవుడి దగ్గర దింపడు కదా, నువ్వు ఆ త్రోవలో నడిచిపోవాలి అని చెప్పారు. అదే ఎన్నో ఉపమానాల ద్వారా ఆయన సందేశాన్ని ఇచ్చేవారు. ఒకసారి ఆయన అంటారు, నువ్వు కలకత్తాలో లోహాలకు మెరుగుపెట్టే దుకాణాలు ఎప్పుడు చూడలేదా? అక్కడ రంగురంగుల ద్రవాలతో నింపబడిన గాజు జాడీలు ఉంటాయి. నువ్వు కినుము పట్టిపోయిన ఈ పూజా సామాన్లు, ఇత్తడి ఏమైనా గిన్నె కానీ ఏమైనా తీసుకెళ్తే ఏమవుతుంది, అది మనం తోముకోవడానికి చాలా పడుతుంది, అక్కడ చాలా సమయం పడుతుంది కదా, అటువంటి దుకాణాలు ఉంటాయట. ఆ ఇత్తడి జాడీని, ఆ ఇత్తడి గిన్నెని అతడు రంగు ద్రవమున్న ఒక జాడీలో ముంచుతాడు. ముంచగానే దాని కిలుమంతా పోతుందట. పక్కన ఇంకొక జాడీ ఉంటుంది, అందులో ఇంకొక ద్రావణం ఉంటుంది, అందులో ముంచగానే ఇంకా దగదగా మెరుస్తూ ఉంటుంది. అలాగే నువ్వు భగవన్నామం అనే జాడీలో నీ మనసుని ముంచు, అప్పుడు ఏమవుతుంది, నీ మనసులో ఉన్న పంకిలమంతా మలినమంతా పోతుంది. ఆ తర్వాత దాన్ని భగవత్ కృప అనే జాడీలో పెడితే, అంటే భగవంతుడికి శరణాగతి మనం చేసుకుంటే భగవంతుడి కృప ద్వారా మన జీవితమే మొత్తం మారిపోతుంది, మనం జీవిత గమ్యాన్ని చేరుకోగలుగుతామని చెప్పి ఆయన చెప్తారనమాట. ఈ విధంగా అద్భుతానంద స్వామి జీవితం, సందేశం అంతా అద్భుతం. తర్వాత మనకెంతో మార్గదర్శకమైనది.
ఓం అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్.